అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవైవ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు ధర్మచింతనతో వ్యవహరిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. దైవబలం సంపూర్ణంగా ఏర్పడుతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూసుకుంటారు. కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో బాగా రాణిస్తారు. పట్టుదలతో వ్యవహరిస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. శుభవార్తలను వింటారు. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాల గురించి తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. అధికారుల యొక్క నిర్ణయాలను తీసుకుంటారు. శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా సొంత విషయాలలో అనుకూలిస్తాయి. కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్త వహిస్తారు. సమయాన్ని వృధా చేయవద్దు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా వైరాగ్యాన్ని పక్కన పెడతారు. ఆనందంగా పనిచేస్తారు. అవసరానికి సహాయం అందుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. అధికారులతో వినమ్రంగా వ్యవహరిస్తారు. మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక ప్రయోజనాలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున తోటివారి సహకారం లభిస్తుంది. మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు. ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివిగా వ్యవహరిస్తారు. మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు.
స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్ప ఏర్పడుతుంది. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. సకాలంలో ఆదుకునేవారు ఏర్పడను. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడిన ఆనందం ఏర్పడుతుంది. సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. అభివృద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక యోగాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. తొందరపాటు పనికిరాదు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. అదేవిధంగా కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. పురోగతి ఏర్పడుతుంది. దగ్గర వారిని దూరం చేసుకోవద్దు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయం సంతృప్తికరంగా ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలు సాఫీగా సాగిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరుగును. అవసరానికి సన్నిహితుల సహాయం ఏర్పడుతుంది. వ్యాపారం లాభసాటిగా సాగున మధ్యలో నిలిచిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగులకు సమస్యలను పరిష్కరిస్తారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన అదేవిధంగా అవకాశాలు లభిస్తాయి. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. నిరుద్యోగులకు అనుకూలత ఏర్పడుతుంది. స్పష్టత లోపించకుండా చూసుకుంటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. కీర్తిని గడిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. వృశ్చిక రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.